శ్రీమాత్రే నమః. మణిద్వీప వర్ణము ప్రతి ఇంటా ధ్వనిస్తూ శోభిల్లాలనే నా ఈ చిన్ని ప్రయత్నం. మణిద్వీప వర్ణము పది ప్రాకారాల గురించి వివరించుకున్నాము. ఇప్పుడు పదకొండవ ప్రాకారం నుంచి తెలుసుకుందాం. సర్వం లలితార్పణం. పదకొండవ ప్రాకారము వెండితో చేయబడిన ఈ ప్రాకారము శరత్కాల చంద్రుల వంటి కాంతి కలిగి ఉన్నది. ఇండ్లన్నీయు తెల్లని పుష్పములచే అలంకరించబడినవై పరిమళింపబడు చేయుచున్నవి. దట్టమైన పారిజాతారణ్యమందున్న హేమంతమునకు అనుకూలించుచు మేడయందు దేవతా స్త్రీలు వీణలతో లలితాంబికను గానము చేయుచున్నారు. దీనిని బట్టి ఏ ఏ రంగుగల లోహములతో ఏ ఏ ప్రాకారములు కట్టబడినవో ఆయా రంగుల పుష్పములు అందుకలవు. పన్నెండవ ప్రాకారము. ఇది శిశురుని బంగారు ప్రాకారము. ఇందు నిత్యాభ్యాసముచే స్వాధీనమై స్థిరమైన జాలంధర బంధ, ఉడ్యాన బంధ, మూలబంధములతోనూ కేచరి మొదలగు దశవిధ ముద్రలతోనూ శాంతింపజేయబడిన మనఃప్రేతములనడి సింహాసనాసీనురాలై దాగలనివ నిర్వికారమై మూలాధారము మొదలాజ్ఞ చక్రము వరకును ప్రసరించుచున్న ఈ పరదేవతను నిత్యము ఆరాధించుచున్న సిద్ధులు కలరు. ఇంతవరకు లోహ ప్రాకారములు ఇందు ధరింపబడిన యోగశాస్త్ర సంప్రదాయములు. పదమూడవ ప్రాకారము పుష్పరాగ మాణిక్యములచే కట్టబడినది ఈ ప్రాకారము. రాక్షస బాధ లేక అష్టదిక్పాలకులు తమ తమ స్త్రీలతోడను ఆయుధములతోడను సుఖముగా నున్నారు. పద్నాలుగవ ప్రాకారము పద్మరాగ మాణిక్యములతో చేయబడినది ఈ ప్రాకారము. ఇచ్చట లెక్కలేని ఏనుగులు, లొట్టిపిట్టలు, సింహములు లెస్సగా బలిసియున్నవి. అవియు గరీడియందు యుద్ధమందు ఉత్సాహము కల యుద్ధభటులను, సేనాధిపతులను, మంత్రులను, డేరాలు, అస్త్రములు, ఖడ్గములు, శ్వేతాతపత్రములు, జెండాలు కలవు. ఇది సేనలు వాని సామగ్ర్యములు ఉంచు స్థలము. పదిహేనవ ప్రాకారము. ఇది గోమేధిక మాణిక్యములతో నిర్మించబడిన పరదేవతా క్రీడావనము. ఇది బాటల యందుగల పద్మములతోనూ నీటియందు అనేక రంగుల రంగుల రాళ్లతో పద్మాకారములుగా చిత్రీకరించబడినది. అక్కడక్కడ గుంపులు గుంపులుగా కూర్చబడిన చెట్లతోనూ చతుష్పదముల యందుంచబడిన సింహములు, ఏనుగులు, హంసలు మొదలగు రాతి బొమ్మలతోనూ శీతలోదకము గల సరస్సులతోనూ వాటి యందు గల మత్స్యములతోనూ గోమేదకపు రాళ్లతోనూ కట్టబడిన కట్టడములతోనూ లెస్సగా వికసించిన కదంబ చంపక పుష్పములతోనూ విరాజిల్లుచున్నది. పదహారవ ప్రాకారము. ఈ ప్రా ఈ ప్రాకారము వజ్రములతో కట్టబడిన ప్రాకారమందలి. ఈ మండపమునందు అరుగులను లతలతోనూ పుష్పములతోనూ కప్పబడినవైనప్పటికీ సూర్యకాంతిని ధిక్కరించుచున్నవి. ఇక్కడనున్న అరవై నాలుగు విద్యలయందు పూర్ణులైన దేవతా స్త్రీలు వారి వారి గృహములయందు పరదేవతా పూజార్హమైన వస్తువులను సంగ్రహము చేయుచున్నారు. ఇది వారి దాసీజనము ఉంచు స్థలము.
పదిహేడవ ప్రాకారము వైఢూర్యపు పలకరాళ్లతో కట్టబడిన గుర్రముల శాలలో ఉంచబడి మంచి సుళ్ళు కలిగిన బంగారపు సామానులచే జీవులను అలంకరించబడిన గుర్రములను మరియు ఏనుగులపై వేసడి ముఖమల్లు పచ్చడములతోనూ తొండముల చివరి భాగము వరకు వేయబడిన రంగులతోనూ కంఠమందుంచబడిన పూసల దండలతోనూ అలంకరించబడిన ఐరావతములు, ఆకాశమందు వెళ్ళునట్టి విమానములను, మనుష్యులచే మోయబడినట్టి సవారీలు, టంజామణులు, జంతువులచే లాగబడినట్టు బండ్లను యా యానౌకరులు సామాగ్రినంతటినీ సిద్ధపరిచి ఆ పరదేవత ఆజ్ఞకై నిరీక్షించుదురు. పద్దెనిమిదవ ప్రాకారము. ఇక్కడి తోటలు గృహములు ఇంద్రనీల మాణిక్యములతో నిర్మించబడినవి. నల్ల కలువ రంగుల గల ఈ ప్రాకారమునకు నమస్కరించుచున్నాను. ఇక్కడ కరాళి, వికరాళి, ఉమా, సరస్వతి, శ్రీ, దుర్గా, ఉష, లక్ష్మి, శృతి, స్మృతి, ధృతి, శ్రద్ధ, మేధ, మతి, కాంతి, ఆర్య అనే పరదేవత యొక్క గురు పదహారు గురుశక్తులు ప్రాణుకులందరకు వారి వారి కుచిత శక్తులను ఇచ్చుచున్నారు. గనుక వారికి మాటిమాటికి నా నమస్కార శతములు అర్పించుచున్నాను. పంతొమ్మిదవ ప్రాకారము. ఇది మౌక్తిక ప్రాకారము. ఇందలి ద్వారముల ఎందును, కిటికీల ఎందును, మండప ముఖముల ఎందును వ్రేలుచున్న బంగారు పూసల నవరత్నపు పూసలచే కూర్చబడిన పరాజలును పరబడిచిన రత్న కంబళ్ళు గల మేడలయందు రాజ్యాంగంలోచన చేయుచు ఎనిమిది మంత్రినీలు మహారాజు వైభవముతో వాసము చేయుచున్నారు. ఇంతవరకు పంతొమ్మిదవ ప్రాకారాల గురించి తెలుసుకున్నాం. ఇరవైవ ప్రాకారం నుంచి మరో వీడియోలో తెలుసుకుందాం. సర్వం లలితార్పణం. శ్రీమాత్రే నమః.